12 ఏప్రిల్ 2024 శుక్రవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు మరియు ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 12 ఏప్రిల్ 2024 శుక్రవారం పంచాంగ వివరాలు, తారాబలము మరియు చంద్రబలము, ఈరోజు జపించాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, అలాగే ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతుల వివరాలు, అలాగే ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో వివరిస్తున్నాను. 12 ఏప్రిల్ 2024 శ్రీ క్రోధినామ సంవత్సరము, చైత్ర మాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 5:55కు అవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:15 అస్తమిస్తాడు. ఈరోజు తిథి శుక్ల చవితి సాయంత్రం 4:59 వరకు ఉంటుంది. రోహిణి నక్షత్రము తెల్లవారుజామున 4:47 వరకు ఉంటుంది. ఇకపోతే ఈరోజు యోగము ఆయుష్మాన్ యోగము ఉదయం 7:57 వరకు ఉంటుంది. అలాగే కరణము భద్రం సాయంత్రం 4:55 వరకు. శుభ సమయాలు 5 గంటల నుంచి 6 గంటల వరకు ఉంటాయి సాయంత్రము. అలాగే ఈరోజు రాహుకాలము ఈరోజు శుక్రవారం రోజు 10:30 నుంచి 12 వరకు, యమగండము మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు ఉంటుంది. ఇకపోతే దుర్ముహూర్తం ఈరోజు ఉదయం 8:24 నుంచి 9:12 వరకు ఉంటుంది. తిరిగి మధ్యాహ్నం 12:24 నుంచి 1:12. ఈ దుర్ముహూర్త సమయంలో ఎలాంటి పనులు చేయకూడదు. దుర్ముహూర్తం ముందు కానీ తర్వాత కానీ ఏమైనా పనులు చేసుకుంటే మంచిది. ఇకపోతే వర్జము రాత్రి 8:59 నుంచి 10:38. అలాగే అమృత గడియలు రాత్రి 2:15 నుంచి మధ్యరాత్రి 2:15 నుంచి తెల్లవారుజామున 3:49 వరకు. ఈ వర్జాన్ని ఎప్పుడైతే ప్రారంభమవుతుందో వర్జం సమయంలో బయలుదేరకూడదు. వర్జం కంటే ముందు కానీ వర్జం అయిపోయిన తర్వాత కానీ ఏదైనా కార్యానికి బయలుదేరాలి, శుభకార్యం చేయడానికైనా ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దక్షిణ భారతదేశంలోని రాష్ట్రాలు చెన్నై, కేరళ వాళ్ళు ఎక్కువగా రాహుకాలము, యమగండాన్ని వాడతారు. మన ఆంధ్రదేశంలో, తెలుగుదేశంలో వర్జము, దుర్ముహూర్తాన్ని మాత్రమే పాటిస్తారు. ఇక ఈరోజు శుక్రవారం కాబట్టి శుక్రగ్రహానికి సంబంధించిన హిమకుంద మునాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రక్తారం మార్గం ప్రణవం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకున్నారు. శుక్రగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే ఈరోజు నక్షత్రం రోహిణి నక్షత్రము చంద్రుడికి సంబంధించింది కాబట్టి దదిశంక తుషార రావ క్షీరోదాన సంభవం నమాం శేషం సోమ శంభోర్ మొగుడ భూషణం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. లేదా ఎవరికైనా అన్నదానం చేయడం కానీ ఈరోజు చేయడం వల్ల అధిక శుభఫలితాలు లభిస్తాయి. లేకంటే ఒక కిలోంబావు బియ్యాన్ని అయినా ఒక బ్రాహ్మణులకు, కిలోంబావు అంటే ఒక కిలోంబావు కాకుండా ఎవరికైనా దానం ఇచ్చినప్పుడు ఆ కుటుంబానికి సరిపడేంత ఒక 5 కిలోల బియ్యాన్ని దానం ఇవ్వండి. ఏదో కిలోంబావు ఇస్తున్నాం కచ్చి బజార్లోకి వెళ్ళి ఏదో తక్కువ ధర ఉన్న బియ్యం తెచ్చి ఏదో ఇస్తున్నాం కదా దానం అని ఇవ్వడం కాకుండా శ్రేష్టమైన అన్నిటికంటే మంచి ధర ఉన్న మంచి క్వాలిటీ ఉన్న బియ్యాన్ని ఒక మినిమం 5 కిలోలు, ఓ కిలో కందిపప్పు, ఓ కిలో ఉప్పు, చింతపండు ఒక హాఫ్ కేజీ, అలాగే ఎండుమిరపకాయలు ఇవన్నీ కలిపి స్వయం పాకం కింద ఇస్తే మీకు చాలా అధిక శుభఫలితాలు వస్తాయి. ఆ విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక ఈరోజు శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల అధిక శుభఫలితాలు వస్తాయి. లక్ష్మణ స్తోత్రం కానీ, లక్ష్మణాష్టకం కానీ, కనకధార స్తోత్రం కానీ పారాయణ చేసుకోండి. లేదా మీరు ఓ మహాదేవి విష్ణు విష్ణుపతి దివి తన్నో లక్ష్మి ప్రచోదయ అదే గాయత్రి, లక్ష్మీ గాయత్రిని 108 సార్లు జపం చేసుకున్నాం. అలా వీలు కానప్పుడు 27 సార్లు అయినా జపం చేసుకుంటే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సాయంత్రం పూట లక్ష్మీదేవి ఆరాధించడం వల్ల ధన విషయంలో ఇబ్బందులు తొలగుతాయి, మహాలక్ష్మి దేవి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా వ్యాపారస్తులు సాయంకాలం లోపల వాళ్ళ షాపులలో లక్ష్మీదేవి పూజ చేయించుకుంటే అధిక శుభఫలితాలు, వాళ్ళ వ్యాపారం సజావుగా సాగి మంచి అభివృద్ధిలోకి వస్తుంది. ఇకపోతే తారాబలాన్ని పరిశీలిద్దాం. ఈరోజు రోహిణి నక్షత్రం కాబట్టి తారాబలం ఇది అశ్విని మఖ మూల నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి బాగుంది. ఈరోజు ఏదైనా వాహన కొనుగోలు చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఏ పని చేసుకోవాలన్నా కూడా ఈరోజు ధనం ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కూడా నష్టపోకుండా ఉంటారు. అలాగే భరణి, పూర్వపల్గుని, పూర్వషాఢ నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. పోతే కృత్తిక, ఉత్తరా ఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలకు సంపత్తార ధన విషయంలో బాగుంటుంది కాబట్టి వీరు గురువుకు సంబంధించింది సంపత్తార గురువు అధిపతి గురువు కాబట్టి వీరు విద్యా విషయంలో కానీ ఏదైనా ధనాన్ని ఇన్వెస్ట్ చేయడం విషయంలో కానీ చేసుకుంటే మంచిగా మంచి లాభాలు వస్తాయి. అలాగే రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. మృగశిర, చిత్త, ధనిష్ట పరమైతార అవుతుంది కాబట్టి స్థిరాస్తుల విషయంలోనూ ఫ్లాట్లకు అడ్వాన్స్ చేసుకోవడానికి బాగుంటుంది ఈరోజు. అలాగే ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి ఇవి కూడా బాగుంది ఈరోజు. పునర్వసు, పుష్యమి, పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు నైదంతార కాబట్టి బాగాలేదు. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర నక్షత్రాలకు సాధంతార కాబట్టి సర్జరీ చేసుకోవడానికి కానీ కోర్టు కేసులు చేసుకోవడానికి కానీ బాగుంటుంది ఈరోజు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలు ప్రత్యక్తారు కాబట్టి ఈరోజు బాగాలేదు. ఇవి ఈరోజు ఉండే తారబలం ఉన్న నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే నక్షత్రాలు ఏంటంటే ఈరోజు వృషభ రాశిలో రోహిణి నక్షత్రం ఉంటుంది కాబట్టి ఈరోజు వృషభము, కర్కాటకము, సింహము, వృశ్చికము మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంది. తారబలం బాగలేదు, చంద్రబలం బాగుంటే కూడా మీరు ఈ రోజు రోహిణి నక్షత్రానికి సంబంధించిన కానీ శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాలు జపం చేసుకొని 1 కిలో బియ్యం దానం చేసి మీరు పనులు చేసుకుంటే పనుల్లో మీకు విజయం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు పుట్టిన శిశువులు, రోహిణి నక్షత్రంలో పుట్టిన వారి శిశువుల యొక్క జీవితము చంద్రమహా దశతో ప్రారంభమవుతుంది. ఈ వీరికి శాంతుల వివరాలు పరిశీలిద్దాం. ఈ రోహిణి నక్షత్రంలో మొదటి పాదంలో జననమైన తల్లికి మేనమామకు దోషం ఉంటుంది. రెండో పాదంలో జననమైన తల్లికి, తండ్రికి, మేనమామలకు దోషం ఉంటుంది. మూడో పాదంలో జననమైన తల్లికి మేనమామకు దోషం ఉంటుంది. అలాగే నాలుగో పాదంలో జన్మైతే మేనమామలకే మాత్రమే దోషం ఉంటుంది. కాగా ఈ నక్షత్రాల్లో ఏ పాదంలో జన్మించినప్పటికీ మహాదోషమే. కాబట్టి చేయాల్సిన శాంతి ఏంటంటే హోమశాంతి, మహాన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపాలు, దానాలు చేయాల్సి ఉంటుంది తప్పనిసరిగా. పురుషుడు ఈ నక్షత్రంలో పుట్టిన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క నక్షత్రం కాబట్టి ఈ నక్షత్రంలో పుట్టిన వారు మంచి చిన్నప్పుడు చాలా అల్లరి చేసే వాళ్ళై ఉంటారు. మంచి జ్ఞానం కలిగిన వాళ్ళై ఉంటారు. స్థిరచిత్తమైన బుద్ధి కలిగిన వాళ్ళు, అభిమానులు, ఏ పైనా సాధించడానికి రాయబారత్వం చేసే లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి వీరికి. ఏవైనా సరే మధ్యవర్తిత్వం చేసే అలవాటు అన్నమాట. సౌఖ్యం, సుఖాన్ని అనుభవించాలంటారు. శత్రువులు ఎక్కువగా ఉంటారు వీరికి. ఈ సమర్థుడు, తేజస్సు గలవాడు, రతిప్రియుడు, అంటే స్త్రీలందు ఎక్కువగా ఉంటుంది. సంసార సుఖం మీద ఎక్కువగా వ్యామోహం ఎక్కువగా ఉంటుంది. అలాగే భోగాలు అనుభవించేవాడు సౌకర్యాలు. స్త్రీ పుట్టిన పుత్రులు పుత్రికలు కలిగి ఉంటుంది. మంచి అందమైంది, రూపవంతురాలు, కీర్తి ప్రశ్నలు కలిగి దీర్ఘాయు కలిగిన వారు అవుతారు. ముఖ్యంగా వీరు మంచి రాయబార కార్యం చేసే అలవాటు ఉంటుంది వీరికి. ఎవరికైనా సరే మధ్యవర్తిత్వం చేసి అందరినీ సంధి చేకూరుస్తారు. ఈ రకంగా ఇవి ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు. లేకపోతే ఈరోజు ప్రయాణానికి వివరాలు వస్తే ఈరోజు శుక్రవారం కాబట్టి శుక్రవారానికి ఉత్తర ప్రయాణం చేస్తే ద్రవ్యలాభం, ధనలాభం ఉంటుంది దానివల్ల. కాబట్టి ఉత్తరం వైపు ఏమైనా పనులుంటే చూసుకోండి. అలా కాకుండా పడమర వైపు ఈరోజు ప్రయాణ వర్షంలో ఉంది కాబట్టి శుక్రవారం పడమర వైపు వెళ్ళి పని చేసుకోవద్దు, వాయిదా వేయండి. ఒకవేళ తప్పనిసరిలో పడమర వైపు వెళ్ళాలనుకుంటే ఉత్తరం వైపు వెళ్ళి పని చూసుకొని ఆ తర్వాత పడమర వైపు వెళ్ళి పనులు చేసుకుంటే పనిలో విజయం లభిస్తుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. అందరికీ తిరిగి ఈ సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు అందరికీ ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుతూ ముగిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.